నమస్తే, welcome to R Voice. నేను జర్నలిస్ట్ నవత. గురిగింజ దాని కింద నలుపు చూసుకోకుండా ఎరుపు చూసుకొని మురిసిపోతుంది. ఇది మనందరికీ తెలిసిన సామెత. ఎందుకు ఈ సామెత చెప్పాను అనేది తెలియాలంటే ఈ వీడియో మొత్తం ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. ఎన్డీఏ కూటమిలో చీమ చిటుక్కుమంటే చాలు కాంగ్రెస్కి ఎక్కడ లేని ఆనందం పుట్టుకొస్తుంది. హస్తం పార్టీ నేతృత్వంలోని ఇండీ కూటమికి చిల్లులు పడ్డా కూడా అంత పట్టింపు ఉండదు. కానీ దృష్టి అంతా ఎన్డీఏ కూటమి పైనే ఉంటుంది. ఏ చిన్న తప్పిదం జరిగినా అదిగో మోదీ పని అయిపోయింది, కేంద్రంలోని ఎన్డీఏ సర్కార్ కుప్పకూలిపోవడం ఖాయం అన్నట్టుగా ప్రచారం చేస్తుంటారు. అయితే ఇప్పుడు ఇదంతా ఎందుకు అనుకుంటున్నారా? అక్కడికే వస్తున్నా, ఆగండి. తాజాగా మణిపూర్లో జేడీయూ పార్టీలో చిన్న తప్పిదం జరిగింది. మణిపూర్ జేడీయూ శాఖ అధ్యక్షుడు కాష్ బీరేన్ సింగ్ తన సొంత నిర్ణయంతో రాష్ట్ర గవర్నర్కు లేఖ రాశాడు. రాష్ట్రంలో కొన్నేళ్లుగా జరుగుతున్న జాతుల మధ్య వైరాన్ని పరిష్కరించడంలో బీజేపీ ప్రభుత్వం విఫలమైందని, అందుకే ఇప్పటి వరకు తాము బీజేపీ ప్రభుత్వానికి ఇస్తున్న మద్దతును ఉపసంహరించుకుంటామని లేఖలో తెలిపారు. ఇప్పటి నుంచి తమ పార్టీ తరపున ఉన్న ఒకే ఒక్క ఎమ్మెల్యే ఎండి అబ్దుల్ నజీర్ ప్రతిపక్ష సీట్లో కూర్చుంటారని, అందుకు అనుమతి ఇవ్వాలని కోరారు. దీంతో ఇండి కూటమికి ఆనందం ఆగలేదు. ఈ నిర్ణయంతో బీహార్ సీఎం నితీష్ కుమార్ వైఖరి స్పష్టమైందని, ఆయన త్వరలోనే ఎన్డీఏని వదిలిపెట్టబోతున్నారనే ప్రచారాన్ని మొదలుపెట్టేశారు. నితీష్ గనక ప్రభుత్వం నుంచి వైదొలిగితే మోదీ ప్రభుత్వం కుప్పకూలిపోతుందని జోస్యం చెప్పారు. ఆయనకి ఎప్పటి నుంచో ఎన్డీఏ కూటమిలో ఉండడం ఇష్టం లేదని, ఇప్పుడు అది బయటపడిపోయిందని విమర్శించడం మొదలేశారు. ఇక మోదీకి గడ్డుకాలం ఎదురైందని జోస్యం చెప్పేశారు. ఈ విషయంపై నితీష్ ఇంకా స్పందించకముందే హిజాబ్ చేయడం ద్వారా కాంగ్రెస్ తన నేరేటివ్ని ప్రజల్లోకి తీసుకెళ్లేందుకు ప్రయత్నించింది. అయితే ఈ ప్రయత్నానికి నితీష్ కుమార్ చెక్ పెట్టారు. మణిపూర్ రాష్ట్ర అధ్యక్షుడు కాష్ బీరేన్ సింగ్ తీసుకున్న ఈ నిర్ణయం ఆయన వ్యక్తిగతమని, దీని పట్ల పార్టీ అధిష్టానాన్ని కనీసం సంప్రదింపలేదని తెలిపారు. ఇది నితీష్ కుమార్ నిర్ణయం కాదని స్పష్టం చేసింది జేడీయూ. తమను అడగకుండా నిర్ణయం తీసుకున్న మణిపూర్ రాష్ట్ర అధ్యక్షుడు కాష్ బీరేన్ సింగ్ పై క్రమశిక్షణా చర్యలు తీసుకుంటామని పార్టీ స్పష్టం చేసింది. దీంతో ఇండీ కూటమి ఆశలపై నీళ్లు జల్లినట్లయింది. నితీష్ కుమార్ ను తమ వైపు లాగడానికి ఇండీ కూటమి చేయని ప్రయత్నాలే లేవు. జనవరి తొలి వారంలో ఇండీ కూటమిలో కీలకంగా ఉన్న ఆర్జేడీ అధినేత లాలూ ప్రసాద్ తన పాత స్నేహితుడు నితీష్ కుమార్ ని ఎన్డీఏ ప్రభుత్వాన్ని వీడాలని కోరారు. తమతో కలిసి రావాలని, గతంలో చేసిన తప్పులన్నిటినీ తాము క్షమించేస్తామని లాలూ అన్నారు. మాఫ్ కర్నాతో హమారా కర్తవ్య హై అంటూ నితీష్ కి గేట్లు తెరిచారు. అయితే నితీష్ కుమార్ వీళ్ళ మాట వినలేదు, మోదీ వెంటే ఉన్నారు. పదే పదే మోదీ పట్ల తన మద్దతును ప్రకటిస్తూనే ఉన్నారు. ఇండీ కూటమి పదే పదే నితీష్ కి ప్రేమలేఖను పంపడానికి కారణము లేకపోలేదు. కొద్ది నెలల క్రితం జరిగిన లోక్సభ ఎన్నికల్లో బీజేపీకి సంపూర్ణ మెజారిటీ దక్కలేదు. ఆ పార్టీకి 240 సీట్లు మాత్రమే వచ్చాయి. మహారాష్ట్రలో ఇటీవల జరిగిన ఉప ఎన్నికల్లో బీజేపీ విజయంతో ఇప్పుడు కమలం పార్టీకి 241 స్థానాలు మాత్రమే ఉన్నాయి. మోదీ ప్రభుత్వానికి సొంతంగా బలం లేకపోవడంతో కూటమిలోని అతిపెద్ద పార్టీలైన టీడీపీ, జేడీయూలపై ఆధారపడాల్సిన పరిస్థితి వచ్చింది.
నితీష్ కుమార్ పార్టీకి 12 ఎంపీ సీట్లు ఉన్నాయి. కేంద్రంలోని బీజేపీ ప్రభుత్వానికి ప్రస్తుతానికైతే చంద్రబాబు, నితీష్ కుమార్లు ఊతకర్రలుగా ఉన్నారు. అటువంటి సమయంలో నితీష్ కుమార్ని ఎన్డీఏ కూటమి నుంచి బయటకు లాగితే మోదీ ప్రభుత్వం కుప్పకూలుతుందన్నది ఇండి కూటమి భావన. అయితే అది ఎంతవరకు సాధ్యమవుతుంది, దానికి సంబంధించి కూడా చెప్తా చూడండి. నితీష్ కుమార్ రాజకీయ జీవితం చూస్తే ఆయన ఎన్నోసార్లు కూటములు మార్చిన చరిత్ర ఉంది. భారతదేశ చరిత్రలో ఎన్నిసార్లు పరస్పర విరుద్ధ భావాలున్న కూటములను మారిన వ్యక్తి నితీష్ కుమార్ ఒక్కరే కావచ్చు. అటు కాంగ్రెస్, ఆర్జేడీలతో కలిసిన నితీష్ ఎన్డీఏతోనూ ఎన్నోసార్లు కలిసి పనిచేశారు. ఎప్పుడు ఏ కూటమిలో ఉంటారో తెలియదు. రాత్రికి రాత్రే గోడ దూకేయగల దిట్ట. అటువంటి వ్యక్తిని మోదీ కూడా నమ్మరు. అందుకే అంతేకాదు, మోదీ, అమిత్ షాలు నితీష్ కుమార్ దయాదాక్షిణ్యాలపై ఆధారపడి బతికే వాళ్ళు అంతకన్నా కాదు. వారికి రాజకీయాలు ఎలా చేయాలన్నది బాగా తెలుసు. కేంద్రంలో ప్రస్తుతం ఎన్డీఏ కూటమికి 293 సీట్ల మెజారిటీ ఉంది. అందులో నితీష్ కుమార్కు ఉన్నాయి 12 ఎంపీ సీట్లు. ఆయన రెండవ స్థానంలో ఉన్నారు. అయితే నితీష్ కుమార్ ఎన్డీఏని వీడినంత మాత్రాన మోదీ ప్రభుత్వానికి వచ్చిన డోకా ఏమీ లేదు. 293 సీట్లలో 12 సీట్లు పోయినా 281 సీట్లు ఎన్డీఏ కూటమికి మిగిలే ఉంటాయి. అంటే మ్యాజిక్ ఫిగర్కి ఇంకా 9 సీట్లు ఎక్కువే. ఇక దీనికి తోడు నితీష్ కుమార్ ఈసారి కాంగ్రెస్తో కలిస్తే ఆయన పార్టీ చీలడం ఖాయమంటారు విశ్లేషకులు. నితీష్ కుమార్కు బీహార్పై గతంలో ఉన్నంత పట్టు ఇప్పుడు లేదు అనేది వాస్తవం. 2020లో జరిగిన బీహార్ అసెంబ్లీ ఎన్నికల్లో ఆర్జేడీ 75 అసెంబ్లీ సీట్లలో గెలుపొందితే బీజేపీ 74 సీట్లతో విజయం సాధించింది. కానీ నితీష్ కుమార్కు వచ్చింది కేవలం 43 సీట్లే. అయినా కూడా కింగ్ మేకర్గా నిలిచారు. అయితే ఎన్నికల్లో నితీష్కు ఆ సీట్లు కూడా రావన్నది విశ్లేషకులు చెప్తున్న మాట. ఆ పార్టీ పూర్వ వైభవం కోల్పోయిందని, వచ్చే అసెంబ్లీ ఎన్నికల్లో బీజేపీనే విజయం సాధిస్తుందని విశ్లేషకులు భావిస్తున్నారు. అటువంటి సమయంలో ఇప్పటికిప్పుడు నితీష్ ఆర్జేడీతో కలిసినా తనతో పాటు ఎంతమంది ఎమ్మెల్యేలు, ఎంపీలు వస్తారన్నది ప్రశ్నార్థకం. ఆయనతో ఉన్న 12 మంది ఎంపీలు బీజేపీలో చేరినా ఆశ్చర్యపోవాల్సిన అవసరం లేదు. ఈ విషయం నితీష్కి బాగా తెలుసు. అందుకే ఇప్పటికిప్పుడు కూటమి మార్చే ఆలోచనలో నితీష్ లేరు. దీనివల్లే మణిపూర్లో అధ్యక్షుడు తీసుకున్న నిర్ణయాన్ని వెనువెంటనే జేడీయూ తప్పుపట్టింది. ఆయనపై క్రమశిక్షణా చర్యలు తీసుకుని తమ సంపూర్ణ మద్దతు మోదీకే ఉంటుందని స్పష్టం చేసింది జేడీయూ. ఈ కారణంగా జేడీయూ అధినేత నితీష్ కుమార్ ఇప్పుడు బలహీనంగా ఉన్నారని, కేంద్రంలోని మోదీ అమిత్ షాలు చెప్పింది వినడం తప్ప మరో మార్గం లేదని విశ్లేషకులు చెప్తున్నారు. ఈ విషయం ఇండి కూటమి నేతలకు ఎప్పుడు అర్థమవుతుందో తెలియాలి. మరి హిందీ కూటమిలో చీలికలు రాకుండా ఇండి కూటమిని కాపాడుకునే ప్రయత్నం కాంగ్రెస్ చేస్తే బాగుంటుందని మరికొంతమంది వాదన. ఏదేమైనా ఇందాక చెప్పా కదా గురిగింజ సామెత, అర్థమైందా ఎందుకు చెప్పానో? అర్థమైతే ఇంకా ఆలస్యం ఎందుకు, కామెంట్ సెక్షన్లో పెట్టేయండి. మోర్ వీడియోస్ కోసం మన ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సపోర్ట్ చేయండి. కంటెంట్ బాగుంది, సహాయం చేయాలి అనుకుంటేనే ఆర్ వాయిస్కి సపోర్ట్గా నిలవండి. సపోర్ట్ చేయాలి అనుకునే వారు సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంది. 1 to 5 levels ఉన్నాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. అలాగే స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ కూడా ఉన్నాయి. మీకు తోచిన సాయం చేయడం ద్వారా ఈ ఛానల్ని నిలబెట్టాలి అనే ఒక మధ్యతరగతి అమ్మాయికలకు సహకారం అందించిన వాళ్ళు అవుతారు. అలాగే వ్యాపార ప్రకటనల కోసం 8328500576 నెంబర్ని సంప్రదించండి. అలాగే ప్రజా సమస్య ఏదైనా మీ గొంతుకను మా గొంతుకగా వినిపిస్తాం. 8328500576 నెంబర్కి వాట్సాప్ ద్వారా సమస్యలు తెలియజేయండి. జై హింద్, జై భారత్.